సముద్రాల అనే ఊళ్ళో సుధాకర్, వైదేహి అనే కోళ్ల వ్యాపారి దంపతులు ఉండేవాళ్లు. ఇద్దరూ ఇంటి దగ్గరే ఉంటూ కోళ్ల వ్యాపారం చేసుకుంటూ కూతురు వైశాలిని ఎంతో ప్రేమగా అల్లారు ముద్దుగా చూసుకునేవాళ్లు. ఊళ్ళోనే ఉన్న ప్రైవేట్ స్కూల్కి పంపిస్తూ తమకి ఉన్నంతలో చదివిస్తూ ఉంటారు. వైదేహి కోళ్లకి దానా వేస్తూ నీళ్లు పెడుతూ నక్కి నక్కి చూసే పిల్లి నుంచి ఎగురుతూ వచ్చే గ్రద్ద నుంచి కోళ్లని కాపాడుతూ ఉంటుంది. సుధాకర్ మాత్రం ఉదయం కూతుర్ని స్కూల్లో దిగబెట్టి సాయంత్రం తీసుకురావటం, మిగతా సమయం మొత్తం ఇంట్లో కూర్చుని టీవీ చూస్తూ ఉండడం చేస్తూ ఉంటాడు. ఒక రోజున వైదేహి ఇంటి బయట నిలబడి కోళ్ల కాపలా కాస్తూ ఉండగా సంపత్, విమల అనే దంపతులు కారులో వచ్చారు. వైదేహి వాళ్ళని చూసి సంతోషపడుతూ,
ఖరీదైన కారు వచ్చి ఇంటి ముందు ఆగిందంటే ఏదో పెద్ద ఆఫర్ వచ్చేలా ఉంది. ఏమండి, కారులో మన ఇంటికి ఎవరో వచ్చారు, ఒకసారి బయటికి రండి.
అబ్బా వైదేహి, మన ఇంటికి వచ్చేది కోళ్లు కావాల్సిన వాళ్లే తప్ప మన చుట్టాలు కాదు, స్నేహితులు కాదు. అందుకే నువ్వే మాట్లాడి ఆ డబ్బులు తీసుకో.
మీ గురించి తెలుసు కూడా మిమ్మల్ని పిలిచాను చూడండి, నాకు బుద్ధి లేదు.
ఇది మాత్రం నిజం వైదేహి అని సుధాకర్ చెప్పగానే వైదేహి కోపంగా చూసింది. వెంటనే సుధాకర్ టీవీ చూస్తూ ఉంటాడు. సంపత్, విమల కారు దిగి వైదేహి దగ్గరికి వచ్చారు.
నమస్తే అండి. హాయ్, నా పేరు విమల. మీరు? వైదేహి అండి, కోళ్ల వ్యాపారం చేస్తూ ఉంటాం.
మేమిప్పుడు ఆ కోళ్ల కోసమే వచ్చామండి
ఎన్ని కావాలో చెప్పండి బాబు, సిద్ధం చేస్తాను
అని చెప్పగానే సంపత్, విమల వాళ్లకి కావాల్సిన కోళ్ల గురించి చెప్పారు. వైదేహి లెక్క వేసి చెప్పింది. విమల డబ్బులిచ్చింది.
ఇప్పుడు సగం ఇచ్చాం, మిగతాది కోళ్లను 2 రోజుల్లో తీసుకెళ్తాం కదా, అప్పుడు ఇస్తాం. అప్పుడు మాత్రం ఎలాంటి కారణాలు చెప్పకుండా కోళ్ళివ్వాలి. అలాగేనండి
అని చెప్పటంతో సంపత్, విమల కారులో తిరిగి వెళ్ళిపోతారు. వైదేహి ఆ డబ్బులు చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది.
ఆ అమ్మాయి చెవులు బోసుగా ఉంటున్నాయి, బంగారు కమ్మలు తీసుకోవాలి
అని అనుకుంటూ ఉండగా సుధాకర్ దగ్గర ఉన్న సెల్ ఫోన్ మోగింది. హలో అత్తయ్య, బావున్నారా అని అడిగాడు. సుధాకర్ అత్తయ్య వాళ్ళది సింగారంపల్లి. మట్టింట్లోనే మంచంలో శివయ్య అనారోగ్యంతో పడుకుని ఉన్నాడు. పార్వతి మాట్లాడుతూ ఉంటుంది.
అల్లుడు గారు, అమ్మాయి వైదేహి లేదా?
బయటుందత్తయ్య, ఇస్తున్నాను అని వైదేహి దగ్గరికొచ్చి అత్తయ్య ఫోన్ చేసింది వైదేహి అని చెప్పి ఫోన్ ఇచ్చాడు.
చెప్పమ్మా. మీ నాన్నగారు ఉదయం నుంచి కళ్ళు తెరవడం లేదు తల్లి, నాకెందుకో కంగారుగా ఉందమ్మా, నువ్వు బయలుదేరి ఇంటి దగ్గరకు వచ్చే తల్లి. అయ్యో అలాగా, నువ్వేమీ కంగారు పడకమ్మా, ఇదిగో నేనిప్పుడే బయలుదేరి వస్తున్నాను, నేనొచ్చాక హాస్పిటల్కి తీసుకెళ్దాం
అని చెప్పి ఫోన్ పెట్టేసింది వైదేహి.
ఏవండి, మా నాన్నగారికి ఒంట్లో బాగోలేదంట, నేను వెళ్తున్నాను, ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉండండి, కోళ్ళని మరీ జాగ్రత్తగా చూసుకోండి.
అయ్యో అలాగా, సరే వైదేహి, ఇక్కడ నేను చూసుకుంటాను గాని నువ్వు రెడీ అవుతూ ఉండు, నేను స్కూల్కి వెళ్ళి అమ్మాయిని తీసుకొస్తాను.
ఇప్పుడు అమ్మాయి ఎందుకులేండి, నేను వెళ్ళి చూసొస్తాను కదా, అక్కడే ఉండను కదా.
సరే వైదేహి, అక్కడికి వెళ్ళిన తర్వాత మామయ్య గారి పరిస్థితి చూసి నాకు ఫోన్ చేయి, నేను కూతుర్ని తీసుకొని వస్తాను, సరేనా?
సరే సరే, ఇంట్లో ఉన్న టీవీలో ముఖం పెట్టేసి బయట కోళ్ళను మర్చిపోకండి.
నువ్వెళ్ళు వైదేహి, అంతా నేను చూసుకుంటాను కదా.
విషయం తెలుసు కదా, మన ఊరు పక్కనే ఉన్న అడవిలో అతి భయంకరమైన పెద్ద పులి ఊరు మీద పడిపోయి నోటికి ఏది దొరికితే దాన్ని పట్టుకెళ్ళి తినేస్తుందని.
అందుకే కదా వైదేహి, నిన్ను కాపలా ఉంచి నేను ఇంట్లో టీవీ చూస్తున్నాను.
ఈ కుళ్ళు జోకులు వద్దులే, కోళ్ళను జాగ్రత్తగా చూసుకో. 2 రోజుల తర్వాత సంపత్ బాబు వాళ్ళ ఇంటికెళ్ళి 30 కోళ్ళను పంపించాలి. డబ్బులు కూడా ఇచ్చేశారు.
నేను చూసుకుంటానులే వైదేహి, నువ్వేం కంగారు పడకు అని చెప్పగానే వైదేహి వెళ్ళిపోతుంది. సుధాకర్ కోళ్లను చూసుకుంటూ వాటికి దాణా వేస్తూ ఉంటాడు, నీళ్లు పెడుతుంటాడు. ఆ ఊరి పక్కనే ఉన్న అడవిలో అతి దారుణంగా వేటాడే ఒక పెద్ద పులి తిరుగుతూ ఉంటుంది. ఆ అడవిలో ఏది తన కంటికి కనబడితే దాన్ని తినేస్తూ తన ఆకలిని తీర్చుకుంటూ ఉంటుంది. ఆ విషయం తెలుసుకున్న పక్షులు, పిట్టలు, జంతువులు పెద్ద పులి కంటపడకుండా జాగ్రత్త పడుతూ ఉంటాయి. చెట్ల చాటున, పుట్టల చాటున దాక్కుంటూ ఉంటాయి. ఆకలిగా ఉన్న పెద్ద పులి, అడవి మొత్తం తిరిగి తిరిగి అలసిపోయాను, తినటానికి ఏమీ దొరకలేదు. అన్నీ నా రాకని గమనించి కనబడకుండా దాక్కుని ఉంటాయి అని అడవిలో ఒక చోట ఉన్న పెద్ద బండరాయి మీద నిలబడి చూస్తూ ఉంటుంది. అక్కడక్కడా దాక్కున్న కోతి, ఏనుగు, ఆవు, మేక, గేదె ఏది కూడా పులికి కనబడకుండా జాగ్రత్త పడుతున్నాయి. ఇక లాభం లేదు, ఈ అడవి పక్కనే ఉన్న ఊళ్ళోకి వెళ్లాల్సిందే. ఏదో ఒకటి తినటానికి దొరుకుతుంది, ఆకలి తీర్చుకోవచ్చు అని బండరాయి మీద నుంచి దిగి అడవిలో అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తూ అడవి చివరకొచ్చి చూసింది. ఊరివాళ్లు కర్రలు కట్టుకుని ఒక చెట్టు దగ్గర కాపలా ఉన్నారు. వాళ్ళని చూసి పెద్ద పులి భయపడింది. అమ్మో, ఇంతమంది నాకోసం చూస్తున్నారా? నేను చనిపోవటం ఖాయం. రాత్రికి వేట మొదలు పెడతాను అని అనుకుని తిరిగి అడవిలోకి వెళ్తుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. సాయంత్రం 4 అవుతూ ఉండగా కోళ్లని ఇంటి ముందు ఏర్పాటు చేసిన కోళ్లగూట్లో వాటిని పెట్టేసి స్కూల్ దగ్గరికెళ్లాడు సుధాకర్. వైశాలిని తీసుకుని ఇంటికొచ్చాడు. కూతురుకు అన్నం తినిపించాడు. వైదేహి వెళ్ళిన విషయం వైశాలితో చెప్పాడు.
నువ్వున్నావు కదలే నాన్న, అమ్మ ఎన్ని రోజులు వెళ్ళినా ఏం కాదు.
అని చెప్పిన కూతుర్ని చూసి చాలా మురిసిపోతాడు సుధాకర్. రాత్రైంది. ఇంటికి వెళ్ళిన వైదేహి ఇంకా తిరిగి రాలేదు. కూతురిని పడుకోబెట్టాడు. తను కూడా పడుకున్నాడు. ఓ రాత్రివేళ పెద్ద పులి నెమ్మదిగా అడవిలో నుంచి ఊళ్ళోకొచ్చింది. ఊళ్ళో నడుస్తూ దిక్కులు చూస్తూ ఉంటుంది. వీధిలో ఎక్కడా కూడా ఒక్క కుక్కైనా కనిపించట్లేదు. ఇదేంటి, వీధిలో కూడా ఒక్క కుక్కైనా కనిపించటం లేదు.
అన్నింటికీ తెలిసిపోయినట్టుంది నేను రాత్రివేళ వచ్చి దాడి చేస్తున్న విషయం. అందుకే తగిన జాగ్రత్తలు తీసుకునుంటాయి అని అనుకుంటూ సుధాకర్ ఇంటికొచ్చింది. ఇంటి ముందు ఏర్పాటు చేసిన కోళ్లగూట్లో నుంచి కోళ్లు చేస్తున్న శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. పెద్ద పులి అదోలా చూస్తూ ఉండగా సుధాకర్ నెమ్మదిగా తలుపు తెరిచి చూశాడు. సుధాకర్కి పెద్ద పులి కనిపించింది. అంతే, గబుక్కున తలుపేసేసుకున్నాడు. వామ్మో, పెద్ద పులి ఏకంగా నా ఇంటికొచ్చింది, ఇప్పుడేం చెయ్యాలి అని అనుకుంటూ పడుకుంటాడు. పగటిపూట బయటకొచ్చి చూస్తాడు. కోళ్లుంటాయి. సుధాకర్కి సంతోషమేసింది. ఈ పులితో ఎప్పటికైనా ప్రమాదమే. ఎలాగైనా దీన్ని బంధించాలి. దీనికోసం ఏదో ఒకటి చెయ్యాలి. ఏం చెయ్యాలి అని ఆలోచన చేస్తూ ఉండగా అప్పుడే అక్కడికి వైదేహి వచ్చింది. వచ్చావా వైదేహి?
ఆ అమ్మాయి ఎక్కడుంది?
స్కూల్కి రెడీ అవుతుంది.
వంట ఏమైనా చేసావా?
వంట నా వల్ల కాదని తెలుసు కదా వైదేహి, టిఫిన్ తీసుకొచ్చాను, తింటుంది.
కోళ్ళు మొత్తం ఉన్నాయా, లేదంటే పులి పిల్లి ఏమైనా తిన్నాయా?
నేను కాపలా కాస్తుండగా పులి రావటానికే భయపడుతుంది, ఇక పిల్లి ఎక్కడి నుంచి వస్తుంది వైదేహి
కొయ్ కొయ్ కోతలు కొయ్.
అని అంటూ ఉండగా కూతురు వైశాలి స్కూల్ డ్రెస్ వేసుకుని బయటకొచ్చింది.
వామ్మో నాన్న, పులొచ్చింది.
అని చెప్పింది వైశాలి. అంతే, సుధాకర్ క్షణం కూడా ఆలస్యం చేయకుండా కూతురిని తీసుకుని భార్యని బయటే వదిలిపెట్టి ఇంట్లోకొచ్చేసి తలుపులేశాడు. వైదేహి షాకింగ్గా చూస్తుంది. కిటికీ దగ్గర నిలబడి తండ్రి కూతురు బయటకు చూస్తూ ఉంటారు. అక్కడెక్కడా పులి కనిపించదు. కోపంగా చూస్తున్న భార్య వైదేహినే కనిపిస్తుంది. చూశావా తల్లి, మీ అమ్మని చూసి ఆ పులి పారిపోయినట్టుంది
పులి రాలేదు, ఏమీ రాలేదు నాన్న. నువ్వు కాపలా కాస్తుంటే పులి భయపడుతుందని కోతలు కోసావు కదా, అందుకే నాన్న పులి అని అబద్ధం చెప్పాను. నువ్వు భయపడ్డావు, నన్ను తీసుకుని లోపలికి వచ్చావు. కానీ అమ్మని మర్చిపోయావు, అందుకే అమ్మకి కోపం వచ్చినట్టుంది
అని చెప్పగానే సుధాకర్ నెమ్మదిగా తలుపులు తీసుకుని బయటకొచ్చాడు. అయోమయంగా వైదేహి వైపు చూస్తూ ఉంటాడు. వైదేహి
నన్ను చూసిన చాలే, ముందు అమ్మాయిని స్కూల్ దగ్గర దిగబెట్టరండి, వచ్చాక పులి సంగతి చూద్దాం
అని చెప్పగానే సుధాకర్ కూతురు వైశాలిని తీసుకుని స్కూలుకు వెళ్ళాడు. వైదేహి కోళ్లని బయటకు వదిలి కాపలా కాస్తూ ఉండగా ఉన్నట్టుండి పులి దాడి చేసి నోటికి పట్టిన కోళ్లని పట్టేసుకుని వెళ్ళిపోయింది. వైదేహి అది చూసి కర్ర పట్టుకుని పులి వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. పులి అలా పరిగెడుతూ అడవిలోకి వెళ్ళింది. వైదేహికి ఎక్కడా పులి కనిపించలేదు. ప్రాణంగా చూసుకుంటున్న కోళ్లు కనబడకుండా పోయేసరికి వైదేహికి బాధేసింది. బాధగా ఇంటికి తిరిగొచ్చింది. సుధాకర్ ఇంటి దగ్గరుంటాడు. కోళ్లను వదిలిపెట్టి ఎక్కడికెళ్ళావు వైదేహి?
నిజంగానే పులొచ్చిందండి, నోటికందిన కోళ్ళను తీసుకొని వెళ్ళిపోయింది.
అంత పనిచేసిందా? ఇంకా లాభం లేదు, ఒక ఉచ్చు తయారు చేస్తాను అని సుధాకర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వైదేహి కోళ్లకి కాపలా కాస్తూ ఉంటుంది. ఆ రోజు సుధాకర్ తయారు చేసిన ఉచ్చుని ఇంటి ముందు పెట్టి ఒక కోడిని కట్టేశాడు. కూతురు వైశాలి పడుకుని ఉంటుంది. కిటికీ దగ్గర నిలబడి ఏ చడీ చప్పుడు చేయకుండా బయట ఏర్పాటు చేసిన ఉచ్చువైపు చూస్తూ ఉంటారు.
కోడి అరుస్తూ ఉంటుంది.
ఏవండి, నాకు ఆ కోడిని చూస్తుంటే జాలేస్తుంది.
నేను చెప్తున్నాను కదా వైదేహి, ఆ కోడికి ఏమీ కాదు, పులి ఉచ్చులో పడుతుంది అని ఆశగా చూస్తూ ఉంటారు. పులి నెమ్మదిగా సౌండ్ చేయకుండా వచ్చింది. సుధాకర్ వైదేహీలు చూస్తూ ఉంటారు. పులి కోడి కోసం వచ్చి సుధాకర్ పన్నిన ఉచ్చులో బిగుసుకుపోతుంది. గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక సుధాకర్ ఫోన్ చేయగానే ఫారెస్ట్ పోలీస్ ఆఫీసర్ ట్రక్ తీసుకుని వచ్చాడు. ఉచ్చులో పడిన పులిని ట్రక్కులో వేసుకుని వెళ్ళిపోయాడు. మరుసటి రోజున సంపత్ విమల వచ్చారు. డబ్బులిచ్చేసి కోళ్లను తీసుకుని వెళ్ళిపోతారు. అలా సుధాకర్ వైదేహిల కోళ్ల వ్యాపారం సాగుతూ ఉంటుంది. పెద్ద మట్టిల్లు. తండ్రి సదానందం కూర్చొని, పెద్దోడా చిన్నోడా, మీరిద్దరూ మీ భార్యల్ని తీసుకొని నా ముందుకు రండి బాబు, ఆస్తి పంపకాల గురించి మీతో మాట్లాడేదుంది. అప్పుడు పెద్దవాడు సుధాకర్ తన భార్య వైదేహితో కలిసి తమ గదిలో ఉన్నాడు. వైదేహి పట్టుకున్న అప్పడాల కర్రని అయోమయంగా చూస్తూ, వైదేహి, ఇప్పుడు ఈ అప్పడాల కర్ర అవసరమా చెప్పు?
నేను చెప్పినట్టు చేస్తానంటే ఈ అప్పడాల కర్ర ఇక్కడే ఉంటది, లేదంటే
లేదంటే మనతో పాటు నాన్న దగ్గరికి వస్తుంది, నా మీద నాట్యం చేస్తుంది.
ఇది బాగానే గుర్తుపెట్టుకున్నావు. నేను చెప్పిన ఆస్తి పంపకాల గురించి మాత్రం గుర్తుండదు, అంతేనా?
అది గుర్తుంది వైదేహి, కాకపోతే మనం పెద్దవాళ్ళం కదా, ముందుగా తమ్ముణ్ణి తనకు నచ్చినవి కోరుకోమని చెప్తాను. అన్నయ్యగా నేను నా గౌరవాన్ని కాపాడుకుంటాను.
లేని గౌరవాన్ని కొత్తగా కాపాడుకునేదేం లేదు గాని నేను చెప్పినట్టు మావి మిమ్మల్ని ముందుగా నీకేం కావాలో చెప్పు పెద్దడా అని అడుగుతాడు. అప్పుడు తమరు ఇంతవరకు ఏమైతే చెప్పానో అవి చెప్పండి చాలు. అర్థమైందా?
అర్థమైంది వైదేహి అని తన వెనకాలే నడిపించుకుంటూ సుధాకర్ని తీసుకుని వైదేహి సదానందం దగ్గరికి వచ్చింది.
ఇక పదండి.
వైదేహి వెనకాలే నిలబడిన కొడుకు సుధాకర్ని సదానందం చూశాడు. బాబు సుధాకరు, ఇప్పుడైనా భార్య ముందు నిలబడరా.
ఎక్కడ నిలబడితే ఏముందిలే మావయ్య.
అవునన్నా, నేను వైదేహి ముందు నిలబడినా వెనకాల నిలబడినా మీరు చెప్పే మాట నాకు వినబడుతుంది, అర్థమవుతుంది. అర్థమైతే చాలా సంతోషం పెద్దబాబు. ఎంతకీ సంపత్ ఇంట్లో ఉన్నాడా? అది నాన్నా
మరిది గారున్నారు మావయ్య గారు, మళ్ళీ ఒకసారి పిలవండి. అయినా నా మొగుడు నా కొంగు పట్టుకుని తిరుగుతున్నాడని అందరూ అనుకుంటారు, కానీ కల్పనే మరిది గారిని తన కొంగును కట్టుకుని తిరుగుతుంది. ఇది మీకు అర్థం కాదు కదా
అని వైదేహి అంటుంటే సదానందానికి కొంచెం కోపం వచ్చింది. చిన్నబాబు, సంపతో, కల్పన నా దగ్గరికి రమ్మని చెప్పానుగా అని గట్టిగా అరిచాడు. అప్పుడు చిన్నోడు సంపత్ తన గదిలోని పడక మంచం మీద దిగాలుగా కూర్చొని ఉన్నాడు. అతని పక్కన తన భార్య కల్పన నిలబడి ఉంది.
ఏవండి, మావయ్య కోపంగా పిలుస్తున్నాడు, పదండి.
నాన్నకి ఎంత కోపం వచ్చినా నేనక్కడికి రాను.
అలా అంటే ఎలా చెప్పండి, మావయ్య పిలిచినప్పుడు వెళ్ళాలి కదా. అక్క బావలు వెళ్ళినట్టున్నారు.
ఆస్తి పంపకాలు ఎందుకు చెయ్యాలి కల్పన? ఉన్న ఇద్దరు అన్నదమ్ములం కలిసిమెలిసి ఉంటాం కదా. నాన్న చేస్తున్న ఈ పని నాకు నచ్చటం లేదు.
ఇలా మనలో మనం మాట్లాడుకుంటే ఏమొస్తుంది చెప్పండి. అసలు మావయ్య ఆస్తి పంపకాలు ఎందుకు చేస్తున్నాడో తెలుస్తుంది. ముందు పదండి.
కల్పన, నేను ముందే చెప్తున్నాను, నాన్న, నీకేం కావాలి చిన్నబాబు అని అడిగితే మీరిచ్చింది తీసుకుంటాననే చెప్తాను, సరేనా?
నీకేం చెప్పాలనిపిస్తే అది చెప్పండి, నాకు చెప్పడం ఎందుకు?
సరే కల్పన అని ఇద్దరూ సదానందం దగ్గరికి వచ్చారు. కొంచెం కోపంగా, ఎంతసేపు తమ్ముడు, నాన్నగారు పిలిచి చాలాసేపు అయిందిగా, వచ్చేసాం కదా అన్నయ్య అని చెబుతుంటే సదానందం తన ముందు తమ భార్యలతో నిలబడ్డ కొడుకుల్ని చూశాడు. పెద్దోడు సుధాకర్ భార్య వైదేహి వెనక నిలబడ్డాడు. చిన్నోడు సంపత్ భార్య ముందు నిలబడ్డాడు. ఈ ఆస్తిని మీకు పంచేసి నేను కాశీకి పోదామనుకుంటున్నాను బాబు.
చెప్పండి.
పంచే నాన్న, మొత్తం పంచేసి నువ్వు కాశీకి పోతానని తీసుకున్న నిర్ణయం బావుంది అని చెప్పగానే సదానందం సంతోషపడతాడు. నాకు తెలుసు బాబు, నేనెప్పుడు ఈ ఆస్తిని పంచుతానా అని నువ్వు ఎంతో ఆశగా చూస్తున్నావని. ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది, పంచుతాను. నాన్న, కాశీకి వెళ్ళి మళ్ళీ ఎప్పుడొస్తారు? ఇంక రాను బాబు, నా చివరి దశని అక్కడే గడిపేస్తాను అని చెప్పగానే వైదేహికి సంతోషమేసింది. తనలో తాను
ఇక ఈ ముసలోడికి సేవలు చేయాల్సిన పని లేదన్నమాట. అమ్మయ్యా, పెద్ద తలనొప్పి పోయింది
అని అనుకుని పైకి మాత్రం అని అంటుంది. అప్పుడు సుధాకర్, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు నాన్న అని చెప్తాడు. సదానందం ఆనందపడుతూ, ఈ నిర్ణయం మీకు నచ్చుతుందని నాకు తెలుసు బాబు అని అంటుంటే కల్పన బాధగా,
అదేంటి మావయ్య అలాంటి నిర్ణయం తీసుకున్నారు? మాకెలాగో పిల్లలు లేరు, ఉన్న మిమ్మల్నైనా బాగా చూసుకుందాం అనుకుంటే ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు. ఇది సరైంది కాదు మావయ్య.
అవునాన్నా, బాధపడకండి, ఇదంతా దేవుడి లీల బాబు అని సదానందం ఆస్తిని ఇద్దరికీ సమానంగా పంచి పెరట్లో ఉన్న పెద్ద చెట్టు దగ్గరికి తీసుకొచ్చాడు. సంపత్, కల్పన ఆ చెట్టును చూసి దండం పెట్టుకుంటారు. సుధాకర్, వైదేహి అదోలా ముఖాలు తిప్పుకుంటారు. ఆ ఆస్తిని ఎలా పంచుకున్నారో ఈ చెట్టును కూడా అలాగే పంచుకోవాలి. రోజు నీళ్లు పోస్తూ ఉండాలి. ఈ చెట్టు మీ అమ్మ పెట్టింది. మీ అమ్మ ప్రాణం ఈ చెట్టులోనే ఉంది. మనం ఎంత బాగా చూసుకుంటే అంత బాగా మనల్ని కాపాడుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని చెప్పగానే వైదేహి గట్టిగా అని అంటుంది. అది అర్థం చేసుకున్న సుధాకర్, ఆస్తిని పంచావు, చెట్టుని పంచావు, ఇంకా నువ్వు కాశీకెళ్ళు నాన్నా అని చెప్పగానే సదానందానికి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. కానీ కాశీకి ప్రయాణం అయిపోయాడు. సదానందం వెళ్ళేటప్పుడు ఆ చెట్టు వెండి బంగారు చెట్టు అని చెప్తే బావుండేది, కానీ చెప్పలేదు వాళ్ళకి. ఒకరోజున అన్నదమ్ములు కలిసి మాట్లాడుకొని చెట్టుని రెండిళ్ల మధ్యకు వచ్చేలా వేరువేరు ఇల్లులు కట్టుకున్నారు. సుధాకర్, వైదేహిలు చెట్టుకు నీళ్లు పోసేవాళ్లే కాదు, ఎప్పుడు చూడు ఇంట్లోనే ఉంటూ ఇష్టమైన వంటలు చేసుకుంటూ కడుపు నిండుగా తింటుండేవాళ్లు, కంటి నిండుగా నిద్రపోయేవాళ్లు. సంపత్, కల్పనలు అలా కాకుండా రోజూ చెట్టుకు నీళ్లు పోసేవాళ్ళు. ఇలా చూడు సగం చెట్టు తల్లి, మేము మా సగభాగానికి నీళ్లు పోస్తున్నామని నువ్వే పూర్తిగా తాగేకు, ఆ సగభాగం చెట్టుకు కూడా కొన్ని నీళ్ళివ్వు అని చెప్పేవాడు.
మా బావగారు అక్క పూర్తిగా డబ్బు మనుషులైపోయారు, వాళ్ళని పట్టించుకోకండి, మేమున్నాం మీకు.
అని పొలం పనులు చేసుకుంటూ అలా వచ్చిన డబ్బులతోనే జీవిస్తూ ఉండేవాళ్ళు. ఓ రోజు రాత్రి ఆ చెట్టు వెండి బంగారు చెట్టులా మారిపోతుంది.
అప్పుడు వెండి ఆకు, బంగారు ఆకు గాల్లోకి లేస్తాయి. చల్లని వాతావరణంలో అవి అలా ముందుకు వెళ్తూ ఉంటాయి. వెండి ఆకు దిగులు ముఖం పెడుతుంది, బంగారు ఆకు సంతోషంగా ఉంటుంది.
ఏవైంది విండి, ఎందుకు ఏడుస్తున్నావు? ఇక నాకు ఏడుపే మిగిలింది కదా. సుధాకర్ వైదేహిల ప్రవర్తన నీకు అర్థం కావడం లేదా? అర్థమయిందే. డబ్బు పొగరుతో నన్ను పట్టించుకోవడం లేదు. వాళ్ళు లేకపోతేనే నన్ను చూసుకుంటున్నా సంపత్ కల్పనలు ఉన్నారు కదా. నువ్వేమీ బాధపడకు. నాకు పోస్తున్న నీళ్ళని నీకు ఇవ్వమని చెబుతున్నారు కదా, నేను ఇస్తున్నాను కదా. వాళ్ళున్నారు కనుకే నేను ఈ మాత్రం ఇలా ఉన్నాను. ఇప్పుడు నీతో మాట్లాడుతున్నాను. ఈ సుధాకర్ వైదేహి దంపతులకు తగిన బుద్ధి చెప్పాలి. బాధపడకు వెండి, మనకి అలాంటి రోజు వస్తుంది. అలాంటి రోజు తొందరగా రావాలని కోరుకుంటున్నాను
అని మాట్లాడుకుంటూ అలా సరదాగా రెండు ఆకులు షికారు చేసొచ్చి చెట్టులో కలిసిపోతాయి. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. వేసవికాలం వచ్చింది. డబ్బున్న సుధాకర్ వైదేహి దంపతులు నీళ్ల ట్యాంకర్ని తెప్పించుకునేవాళ్ళు. కానీ చెట్టుకు మాత్రం నీళ్లు పోసేవాళ్ళు కాదు. చెట్టుకి రోజు నీళ్లు పోసి కాపాడుకోవాలని తన తండ్రి చెప్పిన మాటని వాళ్ళిద్దరూ ఎప్పుడో మర్చిపోయారు. సంపత్ కల్పనలు మాత్రం 2 కుండలతో నీళ్లని 2 కిలోమీటర్ల దూరం నుంచి మోసుకొచ్చేవాళ్ళు, ఆ చెట్టుకి పోసేవాళ్ళు. ఆ విధంగా చెట్టు తన దాహాన్ని తీర్చుకునేది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. సుధాకర్ వైదేహీలు కూర్చొని తినటం వల్ల లావుగా తయారవుతారు. ఆస్తి మొత్తం అయిపోతుంది. ఇల్లమ్ముకునే పరిస్థితి వస్తుంది వాళ్ళకి. అప్పుడు వైదేహికి పెద్ద చెట్టు ఎదురుగా కనిపిస్తుంది. వెంటనే ఒక ఆలోచన వచ్చింది. ఏం చెయ్యాలో తన భర్త సుధాకర్కి చెప్పింది. అలా చేస్తే తమ్ముడు డబ్బులు ఇవ్వకపోతే?
ఖచ్చితంగా ఇస్తాడండి, మీరు మాత్రం నేను చెప్పినట్టు చేయండి.
సరే వైదేహి అని ఇంట్లో నుంచి ఇద్దరు చెట్టు దగ్గరికి వచ్చారు. సుధాకర్ తన తమ్ముడు సంపత్ని పిలిచాడు. సంపత్ కల్పన ఇద్దరూ అక్కడికి వచ్చారు. చెప్పన్నయ్యా, పిలిచావ్? తమ్ముడు, నేను నా సగం చెట్టుని కట్టెలుగా కొట్టి అమ్ముకోవాలని అనుకుంటున్నాను. అలా ఎలా చేస్తావన్నయ్యా? చెట్టులో అమ్మ ప్రాణం ఉంది, అమ్మ ప్రేముంది. చెట్టుని సగం నరికి కట్టెలు చేస్తానంటే మేమీ బాగోలేదన్నయ్యా. మరేం చేయను తమ్ముడు, నాకు డబ్బులు చాలా అవసరం. అందుకే చెట్టును కొట్టేసి కట్టెలు అమ్ముకుంటాను. ఆ డబ్బులతో మేం బ్రతకాలి కదా. సరే అన్నయ్య, ఒక పంచే, నీ సగభాగాన్ని నేను కొనుక్కుంటాను. నీకెంత డబ్బు కావాలో చెప్పు అని చెప్పగానే సుధాకర్ వైదేహీలు అనుకున్న పథకం అమలవుతున్నందుకు వాళ్ళు ఎంతగానో సంతోషపడ్డారు. అత్యాశకు పోయి ఇంటిని అడిగారు. తండ్రి చెప్పిన మాట కోసం సంపత్ కల్పనలు మరో మాట మాట్లాడకుండా ఇంటిని వాళ్ళకిచ్చేశారు. అప్పుడు హేళనగా నవ్వుతూ, నువ్వు నిజంగా పిచ్చోడివి తమ్ముడు. ఎందుకన్నయ్యా? ఈ చెట్టు కోసం చక్కటి ఇంటిని వదులుకున్నావు, మూర్ఖుడివి నువ్వు. అయితే కానివ్వనయ్యా, నాన్న కాశీకి వెళ్తూ చెప్పిన మాటలు నాకు బాగా గుర్తుకొస్తున్నాయి. ఈ చెట్టులో అమ్మ ప్రాణం ఉందన్నయ్యా, అమ్మ ప్రేమ ఉంది. అమ్మ ప్రేమ ముందు ఆస్తంతా నువ్వే చెప్పు అని చెప్పగానే ఒక్కసారిగా ఆ చెట్టు వెండి బంగారు చెట్టులా మారిపోతుంది. సుధాకర్, వైదేహి, సంపత్, కల్పన అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అప్పుడు చెట్టుకి ఒక ముఖం ప్రత్యక్షమవుతుంది.
సుధాకర్, ఇప్పుడు చెప్పు, ఎవరు మూర్ఖుడు, ఎవరు పిచ్చివాడు?
అని అడగ్గానే సుధాకర్ మౌనంగా ఉండిపోతాడు. సంపత్ కల్పనలు దండం పెట్టుకుంటారు.
చెట్టు అమ్మతో సమానం. అమ్మకి కాపాడుకోవడమే తెలుసు.
అని చెప్పగానే వైదేహి సుధాకర్లు బాధగా కన్నీళ్లతో దండం పెడుతూ మన్నించమని వేడుకుంటారు. కొన్ని వెండి బంగారు ఆకులు తీసుకుని అమ్ముకుంటారు. ఎలాంటి బాధ లేకుండా ఆనందంగా పనులు చేసుకుంటూ జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.